గులాబ్ జామ్ చేయడానికి పావు కేజీ గులాబ్ జామ్ పిండి తీసుకోవాలి. పిండిని ఇట్లా ఉండలు లేకుండా చేయితోని మొత్తం ఇట్లా కలుపుకోవాలి. పిండిలో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని గట్టిగా కలపొద్దు, మెల్లగా స్మూత్గా కలుపుకోవాలి. చపాతి పిండిలాగా గట్టిగా కలపొద్దు, ఏళ్ళతోనూ స్మూత్గా కలుపుకోవాలి. పిండిని ఇట్లా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉండనివ్వాలి ఇట్లనే. పాకం కోసం చక్కెర ఒకటిన్నర గ్లాసు తీసుకోవాలి. వాటరు పోసుకోవాలి. గ్లాసున్నర చక్కెరకి గ్లాసున్నర వాటర్ సరిపోయినాయి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత నూనె పోసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి నూనె వేడి చేసుకోవాలి. పది నిమిషాలు అయ్యింది. పిండి మంచిగా నానింది. చేతులకు కొంచెం ఆయిల్ రాసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. పిండిని గట్టిగా అనొద్దు, మెల్లగా ఇట్లా స్మూత్గా అనుకుంటూ ఉండలు చేసుకోవాలి. బాగా గట్టిగా చేయొద్దు. నూనె వేడయింది. ఈ జాములన్నీ ఒక్కొక్కటి వేసుకొని ఎర్రగా వేంపుకోవాలి.
స్టవ్ మీడియంలోనే పెట్టుకొని జాములన్నీ ఎర్రగా వేంపుకోవాలి. ఎర్రగా అయినవి జాలిగంటలోకి తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. మొత్తం జాములన్నీ ఇట్లనే చేసుకోవాలి. అన్ని జాములు ఇట్లనే చేసుకొని ఎంపుకోవాలి. జాములన్నీ ఎర్రగా కాల్చుకున్నాక స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి చక్కెర కరగబెట్టుకోవాలి. చక్కెర కరిగింది, స్టవ్ బంద్ చేసుకోవాలి. కరగబెట్టిన ఈ చక్కెరని వేరొక గిన్నెలోకి వడబోసుకోవాలి. స్టవ్ వెలిగించి వడబోసిన చక్కెర వాటర్ని స్టవ్ పైన పెట్టుకొని ఈ చక్కెర నీళ్ళని ఐదు నిమిషాలు మరగనివ్వాలి. పాకం పట్టొద్దు. చక్కెర నీళ్ళు ఐదు నిమిషాలు మరిగినాయి, స్టవ్ బంద్ చేసుకోవాలి. కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి. చక్కెర నీళ్ళు వేడిగా ఉన్నప్పుడే గులాబ్ జాములు పాకంలో వేసుకోవాలి. ఒక ముప్పై నిమిషాలు ఇట్లనే ఉండనివ్వాలి. ముప్పై నిమిషాల తర్వాత గులాబ్ జాములు పాకము మంచిగా గుంజుకున్నవి. గులాబ్ జాములు రెడీ అయినవి.